ఏమ్మా ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
సికింద్రాబాద్ నుంచి మేడం.
ఏంటమ్మా ప్రాబ్లం మీది?
ఆహ్, లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. ఆహ్, మేము లవ్ చేసినప్పుడు మా హస్బెండ్‌కి ఇంకా జాబ్ రాలేదు. ఆహ్, సేమ్ క్లాసు కానీ వేరే కాలేజ్.
హ్మ్.
ఆహ్, నైన్ ఇయర్స్ తర్వాత
ఎలా పరిచయం మీ ఇద్దరికి?
College friends through madam.
ఏం చదువుకున్నారు?
M B A madam.
ఎంబీఏలో పరిచయం, డిగ్రీ నుంచి పరిచయం.
డిగ్రీలో ఉన్నప్పుడు తను పరిచయం నాకు. డిగ్రీ స్టాప్ చేసి అతను జాబ్‌కి ట్రయల్ చేశాడు. ఆహ్, నేను ఎంబీఏ చేశాను మేడం. అయితే నైన్ ఇయర్స్ తర్వాత హ్మ్, ఇంట్లో మాట్లాడాము. వాళ్ళు
ఓ మీది nine years love story. So ఒకళ్ళ గురించి ఒకళ్ళకి బాగా అండర్స్టాండ్ అయ్యే ఉంటుంది.
అన్ అవును. కానీ వాళ్ళ మమ్మీ, డ్యాడీతో ఎప్పుడు మాట్లాడించలేదు.
ఓకే.
ఆహ్, నైన్ ఇయర్స్ తర్వాత ఇంకా సేమ్ క్యాస్ట్ అని చెప్పి అట్లా ఒప్పించాడు.
అంటే మీకు క్యాస్ట్ ఫీలింగ్ ఏమన్నా ఉందా?
మాకేం లేదు మేడం.
లేదు. లవ్ చేసినప్పుడు మీకు క్యాస్ట్ ఫీలింగ్ ఏం లేదు.
లేదు.
సేమ్ క్యాస్ట్ అని చెప్తే ఏంటి, చెప్పకపోతే ఏంటి, అయినా పర్వాలేదు.
వాళ్ళ మమ్మీ, డ్యాడీకి వాళ్ళ డ్యాడీకి అంత కాదు. మమ్మీకి ఆహ్, నా కొడుకు జాబ్ కదా! ఎక్కువ కట్నం వచ్చి ఆవిడ కావాలి అన్నట్టు ఏ క్యాస్ట్ అయినా పర్లేదు తనకి. ఆహ్, I think ఒప్పించి ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ సంబంధం అన్నట్టు మ్యారేజ్ చేసుకున్నాం మేడం.
ఆహా, అరేంజ్డ్ మ్యారేజే మీది.
Arranged marriage.
మీరు నైన్ ఇయర్స్ లవ్ చేసుకున్నారు, అరేంజ్డ్ మ్యారేజ్కి ఒప్పించుకున్నావా?
అరేంజ్డ్ మ్యారేజ్ వాళ్ళ పేరెంట్స్‌కి మాది లవ్ మ్యారేజ్ అని ఇతను చెప్పలేదు. ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ సంబంధము మంచమ్మాయి ఆహ్, అని చెప్పి ఒప్పించి చేసుకున్నాం మేడం. పెళ్ళిలో మేము చెప్పాము కట్నం ఇచ్చుకోలేము. ఇష్టమైతే ఓకే. లేకపోతే లేదు. ఆహ్, మళ్ళీ కట్నం ఇవ్వలేదు అని మీ ఇంటికొచ్చిన తర్వాత మీ అమ్మ, మీ వాళ్ళందరూ ఆహ్, కట్నం కోసం అది ఇది అని ఏమనొద్దు. నాకు ఫాదర్ లేడు. నేను మమ్మీకి ఒక్కదాన్నే మేడం. ఆహ్, అవన్నీ చెప్పు ఓకే అంటేనే ఆహ్, మ్యారేజ్ చేసుకుంటాను. వెళ్ళిపోవడం అట్లాంటివైతే నేను చేయను అని ముందే చెప్పాను. ఆ! ఓకే అన్నాడు. ఇంకా వాళ్ళకి ఒప్పిస్తే ఆహ్, ఫస్ట్ ఒప్పుకోలేదు. అమ్మాయి ఎంబీఏ చదువుకుంది కదా! జాబ్ చేస్తుంది. నేనప్పుడు గచ్చిబౌలిలో ఆహ్, సాఫ్ట్‌వేర్ జాబ్ చేసేదాన్ని. మ్యారేజ్ ఒ మ్యారేజ్‌కి ఒక టెన్ డేస్ ముందు మానేశాను మేడం. ఎందుకంటే షిఫ్ట్ చేంజ్ ఉంది. Night shift, graveyard shift. నాకు ఓవేరియన్ సిస్ట్ ఇంకా థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉంది. ఆహ్, నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల ఇంకా ప్రాబ్లమ్ ఎక్కువైతుందని డాక్టర్‌ని కన్సల్ట్ అయినప్పుడు చెప్పారు. ఇంకెందుకు వేరేది వెతుక్కోవచ్చని మానేశాను.
మ్యారేజ్కి ముందు మీకు ఏమైనా ఫిజికల్ రిలేషన్ ఉందమ్మా?
ఆ! ఉంది మేడం. ఆహ్, అయితే ఇంకా అప్పుడు బాగున్నాడు. ఓకే. మ్యారేజ్ చేసేసుకున్నాము. ఇంకా మ్యారేజ్ చేసుకున్న ఫిఫ్టీన్ డేస్ నుంచి వాళ్ళమ్మ ఊర్లో ఉండడం, ఇక్కడ మా అమ్మ కలిసి ఉంటది మాతో, ఇంకెవరు లేరు కదా! అని చెప్తే ఒప్పుకున్నారు. మా అమ్మ నాతోనే ఉంటది పెళ్లి తర్వాత కూడా అంటే. ఒప్పుకున్నారు. అంత బానే ఉంది. పెళ్ళైన ఫిఫ్టీన్ డేస్ తర్వాత నుంచి ఇంకా వాళ్ళ మమ్మీ కాల్ చేయడము, ఆహ్, "నువ్వు ఏంటి నీ వైఫ్ జాబ్‌కెళ్ళట్లేదు, వెళ్ళమని చెప్పు. మన అక్క బావకి చాలా టైట్ పొజిషన్ ఉంది ఇవ్వడంలో." వాళ్ళ అక్క బావ వాళ్ళ బావ పని చేయడు మేడం అసలు. ఆహ్, ఇది వీళ్ళే మొత్తం పోషించడం ఇంకా. వాళ్ళ అక్క పిల్లల్ని చదివించడం ఇప్పుడు డిగ్రీ వరకి కూడా.
ఆహ్, అదంతా చేసేవాళ్ళు. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఓహ్, మానేసాడంతా. యాక్చువల్లీ జాబ్ రాకముందు మా ఆయన ఎవరో లెక్క చేయకుండా ఉండేవాళ్ళు వాళ్ళ అక్క వాళ్ళు.
మీ అత్తగారు వాళ్ళకి ఒక కొడుకు, ఒక కూతురు.
ఆ! కూతురు. మేనకోడలినిచ్చి చేద్దాం అనుకున్నారు. మా ఆయనకి అక్క కూతురునిచ్చి. అంతకుముందు వరకు లేదు. జాబ్ వచ్చిన వెంటనే హ్మ్. జాబు వచ్చింది కదా! మన దాంట్లోనే మనం పెళ్లి చేసేస్తే బావుంటది. బయట ఆవిడ ఎందుకు
మ్యారేజ్ అయినాక ఎంత కాలానికి వచ్చింది మీకు జా అతనికి జాబు?
హ్మ్. మేము లవ్ చేస్తున్న టైంలోనే పెళ్ళికి ముందే ఆహ్, ఒక టూ థౌజండ్ ఫోర్టీన్‌లో వచ్చింది మేడం.
మీ మ్యారేజ్ ఎప్పుడైంది?
ఆహ్, లాస్ట్ మంత్‌కి నైన్ ఇయర్స్ అతనికి జాబ్ వచ్చి.
టూ థౌజండ్ ఫోర్టీన్లో అతనికి జాబ్ వచ్చింది. మీ మ్యారేజ్ ఎప్పుడైంది?
మ్యారేజ్ టూ థౌజండ్ ఎయిటీన్‌లో అయింది మేడం.
త్రీ ఇయర్స్ ముందు వచ్చింది.
జూలై త్రీ ఇయర్స్ ముందు వచ్చింది. ఆహ్, ఆళ్ళ అక్క కూతుర్ని ఇయ్యాలని తనకు. ఈ ఇతనేమో నేను చిన్నప్పటి నుంచి పెంచాను, ఆహ్, అన్నం తినిపించాను, నా సొంత చెల్లిలాగా చూసుకున్నాను, నాకు ఆమెని చేసుకోవాలని లేదు, చదివించాను కూడా నా కూతురు నా చెల్లి అనుకోని అతను అన్నాడు. నేను ఇంకా చేసుకోనని చెప్తే సరే ఏదైనా పర్లేదు అని ఒప్ చేంజ్ మ్యారేజ్ చేసేసుకున్నాం. కానీ మాది లవ్ మ్యారేజ్ అని వాళ్ళ పేరెంట్స్కి అసలు ఎవరికీ తెలీదు.
కాదమ్మా, ఇప్పుడు మీరు చెప్తున్నారు నాకు అర్థం కాల. ఆవిడ ఆల్రెడీ డౌరీ హెరాస్మెంట్లో కాస్త డౌరీ ఎక్స్పెక్ట్ చేసే టైపు మీ అత్తగారు. నెక్స్ట్ వాళ్ళ అబ్బాయి ఆల్రెడీ ఏదో జాబ్ చేస్తున్నారు. జాబ్ చేస్తేనే అమ్మాయిని చేసుకుంటామనే ఒక ఎలిగేషన్ తోటి మీరు చూపించుకుని ఉంటారు సంబంధం.
అవును మేడం.
డౌరీ ఇవ్వము, ఉన్నది ఒక్క కూతుర్నే, మా అమ్మగారు మాతో ఉంటారు, ఇన్ని అన్నా కూడా మీ అత్తగారు ఒప్పుకున్నారా పెళ్ళికి?
అంటే
అబ్బాయి ఒప్పించాడా బలవంతంగా? లేకపోతే
ఒప్పుకుంటారో ఒప్పుకోరో తెలీదు. ఒప్పుకుంటే సరే, లేకపోతే లేదంటే ఓకే అన్నా నేను కూడా. యాక్చువల్లీ వాళ్ళ బావ
వాళ్ళంతా ఒప్పుకున్నప్పుడు నేను జాబ్ మానేశాను అత్తయ్య గారు, పర్వాలేదా మీకు, ఒక టూ మంత్స్లో మళ్ళీ జాయిన్ అవుతానని మీరు ఎప్పుడైనా చెప్పారా వాళ్ళకి?
చెప్పాను మేడం.
చెప్పారు.
చెప్తే అది యాక్చువల్లీ ప్రాబ్లం వాళ్ళకి ఏంటంటే నన్ను ఒక ఏటీఎం మిషన్లా చూడాలని. వాళ్ళ హస్బెండ్ మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ పనిచేయరు. మ్యారేజ్ అయిన ఇయర్లోనే అతను ఆటో కొనుక్కున్నాడు. వాళ్ళకి ఇరవై మూడేళ్ళ అబ్బాయి అమ్మాయి ఉన్నారు. పెళ్ళైన ఇరవై మూడేళ్ల వరకు అతను జాబ్ ఏది చేయలేదు, ఒక ప్రాపర్ జాబ్. ఒకసారి ఫిష్ స్టాల్, ఒకసారి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అట్లా తిరిగాడు. ఏమన్నంటే నీ కూతురుని వదిలేస్తా అని భయపెట్టుకుని అత్తమామతో తినడం తిరగడం జరిగింది.
అల్లుడు హెరాస్మెంట్ కూడా ఉంది మీ అత్తగారు
ఉంది. అదే కట్నం ఇవ్వకపోయినా పర్లేదు. యాక్చువల్లీ అతనిది ఏంటంటే కట్నం ఇస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ చేసుకుందామని. ఇంకా నేను ఇవ్వకపోయే వరకు వాళ్ళకి ఒక ఫస్ట్ ఛాన్స్ లూజ్ అయిపోయింది. నెక్స్ట్ సరే ఓకే జాబ్ చేస్తుంది కదా అనేసి అనుకొని డబ్బులన్నా తీసుకోవచ్చు, మీరు ఊర్లో ఉంటే మీ ఇద్దరి మెయింటెనెన్స్ ఖర్చుల కోసం తీసుకొని నాకు ఇవ్వచ్చు అని ఆ విధంగా అతనే ఒప్పించాడు. మా అత్త మామ కూడా అంత లేదు. మా మామయ్య అయితే ఏదైనా పర్లేదు, వాడు అదృష్టం ఎలా ఉంటే అట్లా అని మా మామయ్య చాలా మంచోడు. పెళ్ళైన తర్వాత ఇంకా మేము కళ్యాణ లక్ష్మి అనే పథకం ఉంది కదా మేడం, అది అమ్మాయి వాళ్ళ అమ్మకి వస్తుంది కదా.
ఆహ్, వాళ్ళ పెద్దమ్మొచ్చన్నది లేదు మా అబ్బాయికి ఇచ్చేసేయాలి. అది ఇస్తేనే నీకు పుస్తెల తాడు చేయిస్తాము అన్నారు. కానీ మేము
కళ్యాణ లక్ష్మి వస్తుందా? ఇద్దరు పని చేస్తారు కదా, ఉద్యోగం చేస్తున్నారు కదా మీరు, మీ ఆయన కూడా.
కానీ మా మదర్‌ని చూసి ఇస్తారు కదా సార్. అతన్ని చూసి ఇవ్వరు. హ్మ్. అంటే ఆడపిల్ల వాళ్ళ తల్లిదండ్రులకు ఏవైనా ఖర్చులు ఉండొచ్చు.
ఫైనాన్షియల్‌గా వీక్‌గా ఉన్న వాళ్ళకి ఇస్తారు కాబట్టి మీ అమ్మగారు క్లెయిమ్ చేసుకున్నారా? ఎంతొచ్చిందమ్మా?
వన్ లాక్ మేడం. అయినా ఏవో ఖర్చులు ఉంటుంటాయి కదా మేడం. గోల్డ్ పెట్టడం. మేము ఫైవ్ తులాస్ గోల్డ్ పెట్ పెడతామని ఒప్పుకున్నాం మేడం. ఆహ్, ఫైవ్ తులాస్ పెట్ట ఇద్దరం నాకు ఒక్కదానికే అనుకున్నాము. కానీ వాళ్ళన్నారు మాకు బ్రేస్లెట్ కూడా పెట్టాలి అబ్బాయికి అనేసి. సరే నాకు త్రీ పెట్టి అతనికి టూ తులాస్ పెట్టాము బ్రేస్లెట్‌లో. అతనన్నాడు వాళ్ళు అన్నారు మీకు మూడున్నర తులాల గొలుసు చైన్ వేస్తామనేసి. కానీ వేయలేదు. నేను మా అక్కకి కట్ ఆడపడుచు కట్నం కింద పెళ్ళిలో మా అక్కకి ఇచ్చేసాను, ఏం లేవు. నీకు కావాలంటే నువ్వు వన్ లాక్ ఇయ్యి, అప్పుడు చేస్తా. లేదా నువ్వు పెళ్లి తర్వాత జాబ్ చేస్తే ఆ డబ్బులతో నీకే చేపిస్తా. మా హస్బెండ్ అది ఫిఫ్టీన్ డేస్ లోపు ప్లేట్ మార్చేసినట్టు మాట్లాడాలి మేడం. ఇన్ని నైన్ ఇయర్స్ నుంచి లేనిది ఫిఫ్టీన్ డేస్‌లో మైండ్ రిఫ్రెష్ చేసేసారు. ఓకే. అని ఇంకా నేను ఒప్పుకోలేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ తెచ్చినప్పుడు మా సొంత బాబాయ్ దగ్గర నుంచి, మా మమ్మీ వాళ్ళ చెల్లి భర్త దగ్గర నుంచి తెచ్చినాం ఎయిటీ థౌసండ్ అతనికి ఇవ్వాలి అనేసి రాయించుకొని కూడా వచ్చాం బాండు. లేదు అని అన్నాము.
అంతకుముందు మీరు జాబ్ చేశారు కదా! పెళ్లి కోసం అతను ఆల్రెడీ అంత పోరాడి ఆళ్ళ అమ్మ వాళ్ళని అందరిని ఒప్పించుకుంటున్నాడు. జాబ్ వచ్చిన తర్వాత యాక్చువల్‌గా రివర్స్ అయిపోవాలి అతను. అయినా రివర్స్ అవ్వకుండా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇంట్లో ఒప్పించుకుంటున్నాడు కదా! నువ్వు కొంత డబ్బు దాచుకోవాలిగా పెళ్ళికి బేసిక్‌గా కొన్ని సాంప్రదాయబద్ధంగా కొన్ని ఖర్చులుంటాయి. వాళ్ళని వాళ్ళతో ఎందుకు అనిపించుకోవాలి అని. అలా ఏం దాచుకోలేదా?
దాచుకున్నాం మేడం. దాచుకున్నదే పెళ్ళికి మొత్తం మేమే పెట్టుకున్నాం. ఇంకా ఏం అడగలేదు. పెళ్ళి కూడా
వాళ్ళని అడగడం కాదు. మన సాంప్రదాయం కొంత మనం పెట్టుకొని పెళ్లి చేయాలి. మీ అమ్మ మీరు ఏదో కొంత దాచుకొని ఉంటారు కదా పెళ్లి కోసం.
అంతా పెట్టాం మేడం.
పెట్టారా? ఆ!
హ్మ్.
అది వస్ అది ఇస్తేనే ఇంట్లో ఉండాలా.
మీరు పెళ్లి ఖర్చులన్నీ పెట్టుకోగా ఆ లక్ష రూపాయల మీద కన్నేసారు వాళ్ళు.
అనేసారు.
ముగ్గురు కలిసి కొట్లాట, వాళ్ళ అమ్మ నాయన ఇతను వాళ్ళ ఊరు నుంచి పిలిపించి మమ్మల్ని కూర్చోబెట్టి ఇవి ఇస్తారా పుస్తలు తాడు చేపిస్తా, లేదంటారా ఇవి తీసుకొని వెళ్ళిపోండి
తల్లి కూతురు ఇద్దరు వెళ్ళిపోండి.
అన్నారు. అంటే నేనేమన్నా, చూడు ఈ పైసా చూసిన దానికన్నా నా బిడ్డ కాపురం మంచిగా ఉంటుంది కదా, పోనీ తీసుకోండి అని అన్నా.
ఇచ్చేసావు.
ఇయ్యలే, తీసుకోండి రేపు అకౌంట్లోకి వెళ్ళి తెచ్చిస్తా అన్న. అంటే వీళ్ళ మామేమన్నాడు, అతను మంచోడు కొంచెం, ఎందుకులే అమ్మా మేము కష్టం చేసిన పైస ఉంటుంది కానీ ఈ ఈ మా మా ఆవిడ ఇసుంటిదే వద్దులే అని అంటే, సరే మరి నలభై వేలు అన్నీ ఇయ్యండ్రి అన్నాడు. నలభై వేలు ఇచ్చేసినాం.